భువనగిరి పట్టణంలో భవన నిర్మాణ కార్మికులు మరియు కులవృత్తులపై ఆధారపడి జీవించే వారికి జిల్లా అధికారులు ఉచిత ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. విశ్వకర్మ వడ్రంగి సంఘం అధ్యక్షుడు చెన్నోజు నరేంద్రాచారి, ల్యాబ్ టెక్నీషియన్ శ్రీలక్ష్మి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కూలీల కోసం ఇలాంటి ప్రత్యేక పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి కార్మికుడు తప్పనిసరిగా లేబర్ కార్డు తీసుకోవాలని నాయకులు సూచించారు.
అండి, ప్రతి ఒక్కరూ లేబర్ కార్డు ఉన్న వాళ్ళకి సిహెచ్సి హెల్త్ కేర్ ఆధ్వర్యంలో సంవత్సరానికి ఒకసారి అడ్వాన్స్ హెల్త్ చెకప్స్ అనేవి వస్తుంటాయి. అది మనం అందరం వినియోగించుకోవాలి. ఇప్పుడు కొందరికి థైరాయిడ్, కొలెస్ట్రాల్, మనకి HbA1c అని టెస్ట్ ఉంటుంది. అది ఇంకొకటి kidney function test, liver function test అనేవి ఈ లేబర్ కార్డు ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి సంవత్సరానికి ఒకసారి టెస్టులు చేయబడతాయి. మనకు ముందుగానే మనము ఆ రోగం ఏందో నిర్ధారించుకొని దానికి మనం తగిన చికిత్స చేసుకోగలుగుతాము. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు ఈ లేబర్ కార్డు పైన ఉన్న చెకప్స్ ను వినియోగ
ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇన్సూరెన్స్ పరంగా మనం ఇప్పుడు మటుకు 60 మందికి ఇన్సూరెన్స్ చేయించినాము. వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి టెస్ట్ ఇస్తున్నారు. టెస్ట్ల ప్రకారంగా ఏంటంటే వాళ్ళకి కావాల్సిన కిడ్నీస్ కానీ, షుగర్ కానీ, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ, ఏదైనా మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. వాళ్ళు మనకి హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఆ హెల్త్ క్యాంప్ వల్ల మనకు ఎన్నో వినియోగాలు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ వినియోగించుకొని, మనందరూ ప్రతి ఒక్క కార్మికుడు అనుకొని, వేరే అనుకొని, మన అనుకున్న వేరే కార్మికులైనా అందరూ దీన్ని వినియోగించుకుని ఎంతో ఉపాధి పొందవలసిందిగా కోరుకుంటూ, వీళ్ళంతా మనం కావాల్సి మనం ఇన్సూరెన్స్ ఇవన్నీ చేయించుకున్నాం కాబట్టి దీనివల్ల మన ఉపయోగాలు ఏంటి అంటే, ఈ కిడ్నీస్ కానీ, ఇది కానీ, ఏదైనా ప్రాబ్లం ఉన్నా, షుగర్ ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, దీనివల్ల మనకు ఒక రేపు రాబోయే భవిష్యత్తులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది ముందు భవిష్యత్తుగా వినియోగపడుతుంది. దీనివల్ల మనం కూడా అన్ని ఉపయోగించుకొని మనం ఎంతో చేసుకోవాల్సిన కోరుకుంటున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.